Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. చాలా మంది KGBV notification కి సంబంధించి ఒకసారి చెప్పండి సార్, అప్డేట్ చెప్పండి, మేము ప్రిపేర్ కావాలా వద్దా, మాకు అర్థం కావడం లేదు. కేజీబీవీకి ప్రిపేర్ కావాలా, రాబోయేటటువంటి tet కు ప్రిపేర్ కావాలా, మరి dsc కి ప్రిపేర్ కావాలా, ఈ విధంగా చాలా మంది అడుగుతున్నారు. అసలు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుందా లేదా అనే దానిపైన మనం ఈ వీడియోలో క్లారిటీ తీసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. కింద హైప్ అనేటటువంటి బటన్ వస్తే కూడా హైప్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్లే ముందు తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి గమనించి మనం ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ కి ప్రధానమైనటువంటి అడ్డంకి ఏది ఉంది అని చెప్పేసి భావించినట్లయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అన్నమాట. సో మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికిప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపడానికి అంత సిద్ధంగా లేదు అని చెప్పేసి తెలుస్తా ఉన్నది. ఖచ్చితంగా ఇంకో 2 నెలల సమయం అయితే పడుతుంది. కాబట్టి మనకు KGBV notification వచ్చేటందుకైతే అవకాశం అయితే ఉన్నది మిత్రమా, ఇది గమనించండి, ఓకేనా. కాంట్రాక్ట్ బేసిస్ పోస్టులే కాబట్టి వీటిని అయితే విడుదల చేస్తారు. ఎందుకంటే రెగ్యులర్ పోస్టులు అయితే మనకు మిగతా నోటిఫికేషన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పుడంత రెడీగా లేదని చెప్పేసి అందరికీ తెలుస్తూనే ఉన్నది. కానీ ప్రీ ప్రైమరీ టీచర్స్ అవి కూడా కాంట్రాక్ట్ పోస్టులే. ఇప్పుడు KGBV notification వచ్చినా కానీ ఇవి కూడా కాంట్రాక్ట్ పోస్టులే. సో ఇలాంటి నోటిఫికేషన్లు వేయడానికి అయితే ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే కేజీబీవీలో కూడా మరి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి కొద్ది రోజుల క్రితం చూసాం మనం, 1273 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని 2023లో మరి అర్హత సాధించి అంటే మెరిట్ లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని భర్తీ చేయండి అని చెప్పేసి చాలా మరి క్లియర్ గా మనకు వార్తాపత్రికల్లో ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఒక మనం చిన్న క్లారిటీ అనేది తీసుకోవాలండి. సో మీరు చెప్పండి, ఇప్పుడు వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా 2023 నోటిఫికేషన్ కి సంబంధించి మెరిట్ సాధించినటువంటి అభ్యర్థులు చూస్తూ ఉంటారు, ప్రతి జిల్లాకు సంబంధించి చూస్తూ ఉంటారు. సో మీ యొక్క జిల్లాల్లో ఈ యొక్క పోస్టులని భర్తీ చేశారా లేదా, మళ్ళీ మిమ్మల్ని పిలిచారా లేదా? నేను కూడా కొన్ని కొన్ని జిల్లాలకు సంబంధించి వనపర్తి కావచ్చు, ఇలాంటి జిల్లాలకు సంబంధించి మన వీడియోలో కూడా అప్డేట్ ఇచ్చాం. కానీ అన్ని జిల్లాల్లో వీటిని భర్తీ చేయలేదు అని చెప్పేసి నాకు తెలుస్తుంది. మీ జిల్లాలో భర్తీ చేస్తే కనుక ఎస్ఆర్ మమ్మల్ని పిలిచారు, మా జిల్లాలో పిలిచారు, పత్రికా ప్రకటన ఇచ్చారు, కొంతమందిని తీసుకున్నారు అని ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. లేదు సార్ మా జిల్లాలో పిలవలేదు, అలాంటి అవకాశం మాకు ఇవ్వలేదు, మేము మెరిట్లో ఉన్నా కానీ అంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే తెలుస్తుంది మనకు. చాలా మంది ఏమడుగుతున్నారంటే అసలు పోస్టులు ఉంటాయా సార్, నోటిఫికేషన్ వస్తుందా లేదా ఇట్లా అడుగుతున్నారు. ఖచ్చితంగా మనకు సగం పోస్టుల వరకు అయితే 600 నుంచి 800 పోస్టులు అయితే ఖచ్చితంగా ఉండేటందుకైతే అవకాశం అయితే ఉన్నది. సో ఈ యొక్క పోస్టులని అక్కడక్కడ భర్తీ చేసిన తర్వాత 33 జిల్లాల వారీగా పిలవలేదు, కానీ కొన్ని జిల్లాల్లో అయితే పిలిచారు. వాటిని భర్తీ చేసిన తర్వాత కూడా సో వేకెన్సీ పొజిషన్ అనేది కావాలి అని చెప్పేసి సమగ్ర శిక్షణ అధికారులు డిఈఓలకి ఆదేశాలు ఇచ్చారు. ఒకసారి వేకెన్సీ పొజిషన్ అనేది తీసుకోండి, మరి కాంట్రాక్ట్ పైన కావచ్చు, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ మీద ఎంతమంది పనిచేస్తున్నారు, వేకెన్సీ పొజిషన్ ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా 21/8/2025 ఆగస్టులో పంపించడం జరిగింది. ఇప్పటికి కూడా మనకు దాదాపుగా 15 రోజులు కావస్తుంది. సో మరి ప్రస్తుతం అయితే గవర్నమెంట్ ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాటి నిర్ణయాలు తీసుకోవడంలోనే కొంత బిజీగా ఉంది కాబట్టి, మరొక విషయం ఏంటంటే విద్యాశాఖ అనేది కూడా ముఖ్యమంత్రి సార్ దగ్గర ఉంది కాబట్టి తుది నిర్ణయం మరి సీఎం సారే తీసుకోవాలి కాబట్టి వీటికి సంబంధించి కూడా మరి నివేదికనైతే ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి వెళ్ళిపోయి ఉంటది. ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది మరి ఉద్యోగులు అవసరం ఉన్నారు ఏంటి అనేది ఖచ్చితంగా అక్కడికి డేటా వెళ్ళిపోయి ఉంటది. అయితే చాలా మంది అడుగుతున్నటువంటి మరొక డౌట్ ఏంటంటే, సార్ మరి త్వరలో మనకు KGBV notification రాబోతుంది, మరి ఓకే అది ఓకే బానే ఉంది, మరి ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని పాఠశాలల్లో కేజీబీవీలలో ఈ యొక్క గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు అంటే కనుక ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మరి రిజల్ట్ ఇచ్చి సో వీళ్ళకి నియామక పత్రాలు ఇచ్చేసరికి దాదాపుగా 2 నుంచి 3 నెలల సమయం అయితే పడుతుంది. కాబట్టి అక్కడ సిలబస్ అనేది మరి విద్యార్థులకు అక్కడ నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైతే మరి అర్జెంట్ రిక్వైర్డ్ ఉంటుందో అక్కడ తీసుకుంటున్నారండి. కాబట్టి ఇది ఒకటి అంశాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో మరి ఎప్పటి వరకు రావచ్చు సార్ ఈ నోటిఫికేషన్, ఎప్పటి వరకు రావచ్చు అంటే కనుక సో మనకు సెప్టెంబర్ లాస్ట్ వీక్ వరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఓకేనా? సో కాంట్రాక్ట్ బేసిస్ పోస్టులు కాబట్టి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా వీటిని భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో కేజీబీవీలని మరి ఖచ్చితంగా బలోపేతం చెయ్యాలి అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నది. సో ఈ మధ్య కాలంలో కూడా మీరు చూడవచ్చు కేజీబీవీలలో అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కూడా ప్రభుత్వం మరి కల్పిస్తున్నది. కాబట్టి ఒకసారి గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో అదే విధంగా మరి 2023 నోటిఫికేషన్ లో ఒకసారి ఖాళీలు అప్పుడు ఏ విధంగా ఇచ్చారు సార్ ఏంటి అనేది ఒకసారి మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు స్పెషల్ ఆఫీసర్ అనేవి పోయినసారి 38 ఉన్నాయండి. పీజీసీఆర్టీ ఇంగ్లీష్ అనేది పోయినసారి 110 ఉన్నాయి. పీజీసీఆర్టీ మ్యాథమెటిక్స్ వచ్చేసి 60, పీజీసీఆర్టీ నర్సింగ్ వచ్చేసి 160, తెలుగులో 104, ఉర్దూ 2 పోస్టులు, బాటనీ 55, కెమిస్ట్రీ వచ్చేసి 69, సివిక్స్ 55, కామర్స్ 70, ఎకనామిక్స్ 54, ఫిజిక్స్ 56, జువాలజీ 54 పోస్టులు. ఇవి పీజీసీఆర్టీ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు పోయిన నోటిఫికేషన్లు అండి. సో ఈసారి మనం అందులో ఖచ్చితంగా ఒక సగానికి సగమైన మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనేది ఆలోచించండి. ఓకేనా? అదే విధంగా సిఆర్టీ బయోసైన్స్ లో చూడండి 25, అదేవిధంగా ఇంగ్లీషు 52, అదేవిధంగా సిఆర్టీకి సంబంధించి హిందీ 37, mathematics 45, physical science 42, social studies 26, CRT Telugu 27, physical education teacher 77 పోస్టులు. మొత్తం అప్పుడు 1218 పోస్టులకు కేజీబీవీలలో పిలిచారండి. ఓకేనా? కేజీబీవీసీ యొక్క వేకెన్సీ లిస్ట్ అనమాట ఇది. అదేవిధంగా మనకు యూఆర్ఎస్ లో కూడా పిలుస్తారు కదా, యూఆర్ఎస్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పేసి అంటాం. సో ఇక్కడ both gender male or female ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ 4 పోస్టులు, అదేవిధంగా సిఆర్టీ తెలుగు 5, ఇంగ్లీషు 5, సైన్స్ 6, సోషల్ స్టడీస్ ఒక 3 పోస్టులు. టోటల్ గా ఇందులో 23 పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఓవరాల్ గా మనకు 1241 పోస్టులకు సంబంధించి అప్పుడు 2023లో నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఆ విధంగా నోటిఫికేషన్ ఇచ్చినా గానీ మరి మొన్న మీరు చూసినట్లయితే వార్తాపత్రికల్లో 1273 పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయండి మెరిట్ అభ్యర్థులతోని అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి అంత భారీ ఎత్తున ఎందుకు ఖాళీలు ఏర్పడుతున్నాయి అంటే కనుక మనకు dsc సాధించినటువంటి అభ్యర్థులు కానీ ఇతరతర వేరే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిన వెంటనే ఇలాంటి ఉద్యోగాలను వదిలేస్తారు. ఎందుకంటే ఇవి కాంట్రాక్ట్ బేసిక్స్ పైన ఉంటాయి, కాకపోతే రెగ్యులర్ గానే అలాగే ఉంటాయి అన్నట్టు. ఒకసారి మీరు జాబ్ ఎక్కినట్లయితే మిమ్మల్ని జాబ్ నుంచి తొలగించడం అనేది ఉండదు, అలా కంటిన్యూ అవుతూనే ఉంటారనమాట. ఇది గమనించండి. సో ఇంకా చాలా మంది ఇంకొక డౌట్ ఏం అడుగుతున్నారంటే, సార్ ఇంత తక్కువ పోస్టులు ఉంటే మరి మా యొక్క జిల్లాలో మా యొక్క సబ్జెక్టుకు సంబంధించి అసలు అక్కడ వేకెన్సీ కూడా ఉంటలేదు సార్, మేము అసలు అప్లై చేయాలా, ప్రిపేర్ కావాలా వద్దని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. తప్పకుండా మీరు అప్లై చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ సిఆర్టీ సోషల్ స్టడీస్ ఇక్కడ పోయినసారి 26 పోస్టులు ఉన్నాయి. సో మీ జిల్లాలో కానీ తక్కువ పోస్టులు ఒకే ఒక పోస్ట్ ఉందిలే ఇంక ఎందుకులే అని చెప్పేసి నువ్వు అప్లై చేయకుండా ఉన్నట్లయితే అక్కడ ఏమవుతుందంటే, సో నువ్వు అప్లై చేసి రాస్తే గనక మరి మెరిట్ సాధించి రెడీగా ఉంటే గనక ఇందులో ఎవరైనా కానీ వెళ్ళిపోయినట్లయితే ఆ యొక్క మెరిట్ జాబితా నుంచి నువ్వు మెరిట్ లో ఉంటే గనక ఖచ్చితంగా నెక్స్ట్ నీకు అవకాశం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది ఆ యొక్క 2 years period లో అని చెప్పేసి గమనించుకో మిత్రమా. ఆ విధంగా ఇప్పుడు మొన్న మొన్న చాలా మందికి ఆ విధంగా ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. కాబట్టి అక్కడ మరి ఖాళీలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏమీ లేకున్నా సరే నువ్వు ఖచ్చితంగా అప్లై చేయాలి, నీకు ఏదో ఒక విధంగా మరి అవకాశం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మరి అభ్యర్థులు అయితే గమనించాలి, వచ్చేటందుకైతే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దీనిపైన ఇంకా కూడా నేను మరి సమగ్ర శిక్ష అధికారులతోని కానీ సో నాకున్నటువంటి సో కొంత నెట్వర్క్ తోని ఖచ్చితంగా ఎప్పటి వరకు రావచ్చు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానిపైన పూర్తిగా క్లారిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. నేను ఒకటే చెప్తాను, ఇది వచ్చిన తర్వాత మాత్రం చాలా తక్కువ సమయం ఉంటుంది ప్రిపరేషన్ కైనా సరే ఎగ్జామ్ కైనా సరే. సో ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అవ్వడంలో మీకు ఎలాంటి నష్టం జరగదు, ఎందుకంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది dsc కూడా ఉపయోగపడుతుంది. దయచేసి ఇది గమనించండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.